హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. So summer holidays అందరికి వచ్చేసినాయి కూడా, ఎండలు కూడా దంచేస్తున్నాయి అనమాట. సో మే 10th వరకు అయితే అంత ఎండలు అనిపించలేదు. మే 11th నుంచి మొదలైన ఎండలు దంచి కొడుతున్నాయి. సో అయితే ఇదైతే మీకు చూపిస్తున్నది అయితే ఉండ్రపూడి అండి. ఉండ్రపూడి శ్రీ వీరాంజనేయ స్వామి బాగా చాలా ఫేమస్ టెంపుల్ ఆంజనేయ స్వామి అనమాట. అది మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, పామర్రు మండలం అనమాట. మనకి మొవ్వ, పామరు మొవ్వ వెళ్ళే రూట్లో రోడ్డు పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. సో కోరుకున్న వాళ్ళకి కోరిన కోరికలు తీర్చే భగవంతుడిగా చాలా ఫేమస్ అయ్యారండి ఆంజనేయ స్వామి. మేమైతే మొవ్వ మన రేణుకమ్మ తల్లి సంబరాలకి వెళ్తూ ఉండగా రోడ్డు పక్కనే వెళ్ళాము. సో 3 రౌండ్లు అయితే తిరిగేసాము గుడి చుట్టూ. అండ్ తర్వాత కొబ్బరికాయ ఒకటి తీసుకుని స్వామివారికి ప్రసాదం స్వామివారికి కొట్టామన్నమాట కొబ్బరికాయని. సో అండ్ అక్కడే అమ్ముతున్నారు మొత్తం కూడా. ఇంకా పిల్లలతో వెళ్ళాం కాబట్టి వాళ్ళు ఏది చూస్తే అది, పిల్లలు ఏముంది ఏది చూస్తే అది కావాలంటారు కదా. సో అవి కావాలి ఇవి కావాలని కాసేపు అయితే ఓ ఇసుకిచ్చేసారనమాట. అండ్ మేమైతే ఇంకా వాళ్ళకి కన్వీనియన్స్ చేయడానికి మనం చేతి కట్టుకుని ఆంజనేయ స్వామి థ్రెడ్స్ ఉంటాయి కదా, సో అదొక సెంటిమెంట్. చిన్నప్పటి నుంచి కూడా మా ఊళ్ళో కొండలమ్మ తల్లి ఉంటుంది కాబట్టి గుళ్ళో అక్కడ మా అమ్మ అసలు చేతికి తాడు అనేది లేకుండా ఉండేవాళ్ళం కాదు. చాలా అంటే చాలా సెంటిమెంట్. తాడు ఉంటే అదేంటో అదొక రక్షలాగా, భగవంతుడి రక్షలాగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ జాబ్ చేసినా చేతికి మాత్రం తాడు ఉండాల్సిందే చిన్నప్పటి నుంచి. ఈ మధ్య అయితే కొంచెం తగ్గిందనమాట. సో మా అమ్మ ఉన్నప్పుడు బాగా అలా కట్టుకుంటూ ఉండేవాళ్ళం. అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లలు కీ చైన్ కొనమని, అవి కొనమని, ఈ కొనమని ఓ గోల చేస్తున్నారు. సో మేమైతే ఇంకా ఈ తాడులతో సరిపెట్టేసాం. అండ్ ఇక్కడ దేవుడు అయితే చాలా మందికి ఫేమస్. ఇక్కడ చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఉయ్యాల్లో వేస్తామని మొక్కుకోవడం, సో ఇంకా కొబ్బరికాయలు స్వామివారికి ఇన్ని కొడతామని చెప్పి మొక్కుకోవడం, అలా చాలామంది చాలా రకాలుగా మొక్కుకుంటారు. చాలా ఫేమస్ అండి ఉండ్రపూడి, పామర్రు మండలం అండ్ కృష్ణా జిల్లా అనమాట. సో మనకి మవ్వ వెళ్ళే రూట్లో ఉంటుంది. సో ఇక్కడ రావి చెట్టు కింద అయితే ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టడానికి వచ్చాను నేనైతే. అండ్ కాయ అయితే మంచిగానే పగిలింది. అండ్ అది తీసుకుని వెళ్ళి మనం లోపలికి ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళామన్నమాట. ఆంజనేయ స్వామి గుడి వీరాంజనేయ స్వామి కదా, ఎలా ఉన్నారంటే మన గ్రీన్ కలర్ పెయింట్తో నుంచి ఉన్న ఆంజనేయ స్వామి ఉంటారన్నమాట ఇక్కడ. సో చాలా మంచిగా అనిపించింది. బట్ అంతా మంచిగా అనిపించింది. కానీ ఏంటంటే ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఏంటంటే, సో వీడియో తీస్తూ గుళ్ళోకి వెళ్ళాం కాబట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోలేదేమో అన్న గిల్టీ ఫీలింగ్ అయితే వచ్చింది. సో దేవుణ్ణి అయితే క్షమించమని అడిగేశాను అనమాట. కొబ్బరికాయ అయితే బాగానే పగిలింది. సో దేవుడి కృప మా మీద ఉంది అని అదొక నమ్మకం అన్నమాట, సెంటిమెంట్ చిన్నప్పటి నుంచి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి గుడికి వెళ్ళండి.